అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, నేను విజయ్. Pawan Kalyan ఇప్పుడు ఏది చేసినా కూడా సెన్సేషన్, సంచలనం. అంటే Pawan Kalyan ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎంగా, Janasena పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఏపీలోను, telugu రాష్ట్రాల్లోనూ, ముఖ్యంగా సౌత్ ఇండియా, అలాగే దేశ రాజకీయాల్లో కూడా ఆయన మోడీకి, బీజేపీ ప్రభుత్వానికి, ఇటు కూటమి ప్రభుత్వంలో కీలకంగా ఉంటూ, అక్కడ దగ్గరగా ఉంటూ ఆయన చాలా కీలకంగా ఒక స్టార్, పవర్ఫుల్ స్టార్గా మారిపోయారని చెప్పాలి. ఇప్పుడు తాజాగా ఆయన సినిమాకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ కూడా వచ్చేసింది. అదే హరిహర వీరమల్లు సంబంధించినటువంటి సినిమా పాటను కొద్దిసేపటి కిందటే యూట్యూబ్లో లిరికల్ వీడియోని రిలీజ్ చేయడం జరిగింది, అప్లోడ్ చేయడం జరిగింది. అయితే రికార్డు స్థాయిలో కోట్ల వ్యూస్ కొన్ని గంటల్లోనే కోటికి పైగా వచ్చినటువంటి వ్యూస్ వచ్చాయి. దానికి సంబంధించినటువంటి ఆ రికార్డ్స్ ఏంటో మీకు ఒకసారి డైరెక్ట్గా చూపించే ప్రయత్నం చేస్తా. ఎస్, అసలు ఆ పాట ఎలా ఉంటుందో, దాన్ని ఎలా స్టార్ట్ చేస్తారో మీకు చెప్తాను. ఏం గురాయిని చూస్తున్నావు, భయపెట్టడానికా, నారాజైనవా? చాలా మందిని చూసినాంలే బిడ్డ, మన లెక్క తెల్వదు, వినాలే, వీరమల్లు మాట చెప్తే వినాలే అనే డైలాగ్తో Maata Vinaali సాంగ్ అనేది మొదలవుతుంది. దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఎస్, ఇదండి టిప్స్ తెలుగుకు సంబంధించినటువంటి టిప్స్. అంటే మనకి గతంలో మనం చూడొచ్చు, అంటే మ్యూజికల్ పార్ట్నర్ టిప్స్ telugu అనేది ఆ సంస్థ ద్వారా ఆ సంస్థకు సంబంధించినటువంటి ఛానల్లో ఈ వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. కేవలం ఆరు గంటల్లోనే ఇక్కడ మీరు చూడవచ్చు. కొంచెం మీరు జూమ్ చేస్తే మీకు అర్థమవుద్ది, కెమెరాను ఒకసారిగా జూమ్ చేస్తే అర్థమవుద్ది, లేదంటే నేను కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఎస్, ఎగ్జాక్ట్గా తెలుగుకు సంబంధించినటువంటి, అంటే ఇది పాన్ ఇండియా సినిమాగా వస్తుంది. telugu, తమిళ్, అదేవిధంగా హిందీ, మలయాళం, కన్నడ ఇలా అన్ని భాషల్లో కూడా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. దానికి సంబంధించినటువంటి ఒక పాట, Maata Vinaali అనే పాటను నేరుగా Pawan Kalyan పాడారు. దానికి సంబంధించినటువంటి ఆ రికార్డ్స్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. telugu పాటను, telugu భాషలో ఉన్నటువంటి ఈ పాటను ఒక ఆరు గంటల కిందట ఇక్కడ రిలీజ్ చేస్తే, అప్లోడ్ చేస్తే పదకొండు మిలియన్స్, అంటే ఒక కోటి పది లక్షల మంది ఇప్పటికే చూశారు కేవలం కొన్ని గంటల వ్యవధిలోనే. అది కూడా తెలుగుకు సంబంధించినటువంటి లాంగ్వేజ్లోనే Pawan Kalyan నేరుగా ఆయన సొంత వాయిస్తో పాడినటువంటి పాట ఇది, లిరికల్ వీడియో. ఈ పాటలో Pawan Kalyan ఒక రాజుతో పాటు కొంతమంది పరివారం అక్కడ ఉంటారు, ఆయనతో పాటు ఉన్నటువంటి కొంతమంది స్థానికులు అక్కడ ఉంటారు. వారితో కలిసి ఒక అక్కడ ఒక మంట వేస్తుంటారు. ఆ మంట చుట్టూ, ఆ అగ్ని చుట్టూ కూడా ఆయన పాడుతూ ఆడుతూ ఉండేటువంటి వీడియో ఇది. ఆ లిరికల్ వీడియోని కొద్దిసేపటి కిందట అప్లోడ్ చేశారు. కేవలం ఆరు గంటల్లోనే ఒక కోటి పది లక్షల మంది, అంటే నేను ఇప్పుడు పదిహేడవ తారీఖున సాయంత్రం సమయానికి ఇది. ఇక రాను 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 కూడా ఇది మరికొన్ని గంటల్లో ఇంకా కూడా రికార్డ్స్ని బ్రేక్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉందని మనం స్పష్టంగా చెప్పాలి. ఇక్కడ మనం చూడొచ్చు మిగిలినటువంటి భాషలో ఎలా ఉంది. ఇది టిప్స్ అఫీషియల్, ఇది వచ్చేసి హిందీకి సంబంధించినటువంటి Lyrical video. So ఇందులో చూడొచ్చు, ఆరు గంటల్లోనే అరవై మూడు లక్షల మంది చూశారు. తెలుగులో ఏమో కోటి పది లక్షల మంది. అంటే ఇక్కడ మనం చూడొచ్చు లెవెన్ మిలియన్స్ అంటే ఒక మిలియన్ అంటే పది లక్షలు కాబట్టి లెవెన్ మిలియన్స్ అంటే కోటి పది లక్షల మంది ఆరు గంటల్లో తెలుగుకు సంబంధించినటువంటి లాంగ్వేజ్లో. ఇక్కడ హిందీ లాంగ్వేజ్లో ఆరు గంటల్లో అరవై మూడు లక్షల మంది చూశారు. ఇక మిగిలినటువంటి భాషలో చూసినట్లయితే టిప్స్ తమిళ్లో రిలీజ్ చేశారు. ఇది తమిళ్కి సంబంధించినటువంటి లిరికల్ వీడియో. సో దీనికి సంబంధించి ఆరు గంటల్లో కేవలం నలభై ఏడు వేల మంది మాత్రమే చూసినటువంటి పరిస్థితి. ఇక మిగిలినటువంటి భాషల్లోకి ఒకసారి మనం వెళ్ళి చూస్తే కన్నడకు సంబంధించిన దాంట్లో కూడా ఆరు గంటల్లో కేవలం నలభై నాలుగు వేల మాత్రమే చూశారు. సో ఇక మలయాళంలో ఇరవై ఎనిమిది వేల మందే చూశారు. ఇక్కడ చూడవచ్చు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే Pawan Kalyan కి తెలుగుతో పాటు హిందీలో కూడా పెద్ద మార్కెట్ ఉంది అనేది మనకి ఈ వీడియోను బట్టి అర్థమవుతుంది. అంటే ఇక్కడ తెలుగులో ఆరు గంటల్లో కోటి పది లక్షలు చూశారు. ఇక హిందీలో కూడా అదే స్థాయిలో దాదాపుగా యాభై నుంచి అరవై శాతం దీంతో పోలిస్తే అంటే అరవై మూడు లక్షల మంది చూశారు. అంటే Pawan Kalyan ఇప్పుడు జాతీయ స్థాయిలో Pawan Kalyan కి ఎలాంటి గుర్తింపు వచ్చిందో అనేది మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇది పుష్ప రికార్డ్స్ను, త్రిబుల్ ఆర్ రికార్డ్స్ను, బాహుబలి రికార్డ్స్ను బ్రేక్ చేస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పుష్ప టూను, పుష్ప వన్ను బాలీవుడ్లో, అదేవిధంగా హిందీ భాషలో నార్త్ సైడ్ అంటే ఉత్తర భారతదేశంలో ఎలా ఆదరించారో మనకి ఇప్పుడు వచ్చినటువంటి రికార్డ్స్ చెప్పకనే చెప్తున్నాయి. ఇప్పుడు తాజాగా Hari Hara Veera Mallu Pawan Kalyan ఆయన రియల్గా కూడా పొలిటికల్గా కూడా ఆయన సూపర్ స్టార్ అని ప్రూవ్ చేసుకున్నారు. ఇప్పుడు సినిమాలో కూడా power star Pawan Kalyan act చేసి స్వయంగా ఆయన గొంతుతో పాడినటువంటి పాట Maata Vinaali అనే పాటని కొద్దిసేపటి కిందటే యూట్యూబ్లో అప్లోడ్ చేసింది. మ్యూజికల్ పార్ట్నర్గా ఉన్నటువంటి టిప్స్ సంస్థ కొన్ని రికార్డ్స్ని అయితే మాత్రం ఇప్పటికే Hari Hara Veera Mallu Pawan Kalyan బ్రేక్ చేశారని చెప్పాలి. మీరేమనుకుంటున్నారు? ఈ సినిమా ఎలా ఉండబోతుంది? ఈ సినిమాకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఎలా ఉంటాయని మీరు గెస్ చేస్తున్నారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.